జరగబోయేది ఇదే. మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్న శక్తి మీకు బయటకు కనబడబోతోంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరేందుకు సింహరాశి వారికి ఈ మే నెల ఎంతో ప్రత్యేకంగా ఉండబోతోంది. మరి ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి జీవితంలో జరగబోయేది ఏంటి, అలాగే వారికి మే నెలలో ఎలాంటి అదృష్టవంతమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి వారి గుణగణాలు చూసుకుంటే ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. వీరు వృద్ధి ఎంత చెందినా చాలా వరకు ఇంకా ఇంకా పురోగతి సాధించాలనే తపనతోనే నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన వీరి జీవితంలో సుఖానికి దూరం అయ్యేలా చేస్తుంది. అయితే వ్యక్తిగత ప్రతిష్టకు వీరు చాలా వరకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరును గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యతనిచ్చుకుంటారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. వారిని సైతం గౌరవిస్తూ ముందుకు సాగిపోతారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అనేటటువంటి ఒక ముద్ర పడుతుంది వీరి జీవితం మీద. అయితే తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా పెద్దగా పట్టించుకోరు. వీరి అంచనాలు నూటికి తొంభై పాళ్ళు నిజమవుతాయి. వైఫల్యం చెందిన పది శాతం గుర్తించవలసిన తగిన నష్టాన్ని కలిగిస్తుంది. ఇక సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల కొంచెం నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా వృత్తి, ఉద్యోగాల రీత్యా వీరు ఎక్కువ కాలం అజ్ఞాతవాసం లేదా అల్పులను ఆశ్రయించడం తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ముఖ్యంగా ప్రారంభంలోనే వీరు ఉన్నత స్థితిని సాధిస్తారు. అయితే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేస్తారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరించుకుంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. పైన అధికారంలో ఉన్నవారు వీరి ధనంతో, ప్రోత్సాహంతో ఇతరులను బలవంతులను చేసి చివరకు వీరికే పోటీగా నిలుపుతారు. ఇది వీరు కోలుకోలేని విషయంగా మారుతుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. అంతేకాదండి, సింహరాశి వారు సొంతవారు వదిలివేసిన బాధ్యతల్ని వీరి తల మీద పెట్టుకుంటారు. బాధ్యతలను ఎంతో కష్టపడి తీర్చుకున్న తర్వాత ఎదుటి వాళ్లేమో వారి వల్లే ఆ కష్టం నెరవేరిందని అందరికీ చెప్పుకుంటారు. తృప్తి లేని వ్యక్తుల కారణంగా జీవితంలో సింహరాశి వారు ఎంతగానో విసిగిపోతారు. అయితే వీరికి జీవితంలో రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా వీరికి బాగానే ఉంటుంది. అలాగే సింహరాశి వారి జీవితంలో స్నేహితులు మరచిపోలేని సాయాలు చేస్తారు. వీరికి వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం మేలు గుర్తుంటుంది. సింహరాశి వారు కృషితో మహోన్నత ఆశయ సాధనను చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉంటే వీరికి, వీరి కుటుంబానికి మంచిది. వీరి ఉద్దేశాలు మంచివే అయినా కూడా ఆచరణలో పెట్టడం అనేది కష్టం అనే విషయాన్ని కొన్ని సందర్భాలలో అయినా సరే సింహరాశి వారు గుర్తించవలసి ఉంటుంది. ఇక సింహరాశి వారు తరచుగా శివార్చన, ఆంజనేయార్చన చేయడం వల్ల జీవితంలో మేలు కలుగుతుంది. ఇక మే నెలలో సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉండబోతున్నాయండి. ఆరోగ్యం, ఆర్థిక పరంగా కొంచెం కష్టకాలాన్ని అయితే చూస్తారు. అయితే వ్యక్తిగత జీవితంలో కొంచెం మెరుగైన సమయంగా కనిపిస్తుంది. వృత్తిపరంగా సాధారణ సమయం అయినా ముఖ్యంగా మే నెలలో మొదటి రెండు వారాల్లో పెద్ద మార్పులుండవు. మీకు మీ పై అధికారులతో కొన్ని సమస్యలుంటాయి. ఈ నెల మొదటి రెండు వారాల్లో మీకు సంభాషణ లేదా ముఖ్యమైన పత్రాలతో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అయితే ఈ సమయంలో మీ నిర్లక్ష్యం మీ ఉద్యోగంలో కొంత సమస్యను కలిగిస్తుంది. ఇక మే నెల చివరి రెండు వారాలు సింహరాశి వారికి పర్వాలేదు అనిపించుకుంటుంది. అయితే వృత్తిలో ఊహించని మార్పు, ప్రయాణం సూచించబడుతున్నాయి. కార్యాలయంలో ఎవరితోనైనా అనవసరమైన వాదనలను నివారించడానికి ప్రయత్నించండి, ఎందుకంటే అవి మీ ఉద్యోగంలో సమస్యలను సృష్టిస్తాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారికి మే నెల సాధారణంగా కనిపిస్తుంది. ఎందుకంటే సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో అలాగే తొమ్మిదవ ఇంట్లో సంచరించడం వల్ల ఈ యొక్క ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా తల, కళ్ళు, రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఈ సమస్యలో మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. సమయానికి ఆహారం, సరైన విశ్రాంతి తీసుకోవాలి. ఇక రెండవ భాగంలో మీ ఆరోగ్యంలో కొంత మెరుగుదల ఉంటుంది. అంతేకాకుండా మీ కోపం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మే నెలలో ఈ సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఈ నెలలో మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులలో ఒకరితో అపార్థం కలుగుతుంది. అలాగే తప్పుడు సంభాషణ సూచించబడుతుంది.
అయితే ఈ సమయంలో ఎవరితోనూ వాదించకుండా ఉండేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే ఇది అనవసరమైన సమస్యల్ని కలిగిస్తుంది. ఇక మీరు మీ ఇంట్లో మంచి జీవితాన్ని ఆనందించుకుంటారు. ఆ తర్వాత కాలం మీకు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధం కూడా మెరుగుపడుతుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మే నెలలో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మీకు ఆర్థికంగా ఖర్చు ఎక్కువగా ఉండొచ్చు. అయితే మే నెల చివరి రెండు వారాలు మీ ఆరోగ్యం సాధారణ స్థితికి వస్తుంది. ఖర్చు కూడా నియంత్రణలోకి వస్తుంది. ఈ నెల రెండవ భాగంలో ఖచ్చితంగా కొన్ని ప్రయాణాలు మీకు సూచించబడుతున్నాయి. ఇక వ్యాపార పరంగా మే నెల ఈ సింహరాశి వారికి సాధారణంగా ఉండబోతోంది. ఎందుకంటే తక్కువ వ్యాపారం, ఎక్కువ ఖర్చు సూచించబడుతుంది. పెద్ద పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. మీరు చెప్పిన పనిని సమయానికి పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. ఒకవేళ మీరు పూర్తి చేయలేకపోతే గనక మీ కస్టమర్లతో మీకు సమస్యలు ఏర్పడతాయి. అయితే ఇది మీపై నమ్మకం లేకపోవడానికి కూడా కారణం కలుగుతుంది. వీలైతే ఈ నెల మొదటి భాగంలో కొత్త ఒప్పందాలపై సంతకం చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే మొదటి రెండు వారాల్లో సాధారణ సమయంగా కనిపిస్తుంది. తర్వాత వారు మెరుగైన సమయాన్ని చూస్తారు. మంచి ఫలితాల కోసం వారు తమ చదువుపై ఎక్కువగా దృష్టి పెట్టాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పరీక్షలు రాసేటప్పుడు ఈ నెల మొదటి రెండు వారాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే పోటీ పరీక్షలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో మంచిగా ఏదైతే అనుకుంటున్నారో ఆ రంగంలో మీరు అభివృద్ధిని సాధించుకుంటారు. దీంతో పాటుగా మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేందుకు కూడా మే నెల సింహరాశి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనే విషయం తెలుసుకోండి. అలాగే మీ జీవితంలో జరగబోయే ఎన్నో సంఘటనలకు కారణం మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి, అపూర్వమైన శక్తి. మీరు ఇంతకాలం ఎంతో సంతోషంగా ఉండడానికి కూడా ఆ శక్తి మీకు ఎంతగానో సహాయపడుతుంది. వారు ఎవరో కాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారైన ఇక దివ్య రూపమైనటువంటి ఆ నాగేంద్ర స్వామి వారి రూపమే. కాబట్టి ఈ యొక్క శక్తి మీ ఇంట్లో దాగి ఉన్నంత కారణంగా సింహరాశి వారికి విపరీతంగా కలిసొస్తుంది. అంతేకాకుండా మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరేందుకు కూడా ఈ యొక్క ప్రతిభ అనేది మీకు గుర్తించబడుతుంది. కాబట్టి సింహరాశి వారు మే నెలలో ఎక్కువగా ఏం చేస్తారంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కొలవండి. వీలైతే మంగళవారం పూట మీరు ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఒకవేళ ఉపవాసం ఉండలేకపోయినా మంగళవారం పూట ఖచ్చితంగా ఆ భగవంతుడికి నివేదన సమర్పించుకోండి. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల కూడా మీకు అన్ని రకాలుగా కలిసొస్తుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవ్వాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.